కుమారదేవం సినిమా చెట్టు ఇకనుంచి ఒక చరిత్ర మాత్రమే. ఈ తెల్లవారుజామున గోదావరి వరదతో చెట్టు కూలిపోయింది. కొవ్వూరు మండలం తాళ్లపూడి దగ్గర్లోని కుమారదేవం గ్రామంలో ఈ నిద్రగన్నేరు చెట్టును గోదారితల్లి ఒడ్డున నాటారు మహానుభావుడు శ్రీ సింగలూరి తాతబ్బాయి గారు. ఎన్నో వరదల్ని తుఫాన్లని తట్టుకుంటా తరతరాల్ని చూసుకుంటూ పెరిగి మహావృక్షమైన దీన్ని పేరు కూడా మర్చిపోయి సినిమా చెట్టు అని పిలుస్తారిక్కడి జనాలు. అలా అనడానికి కారణం దీనికింద పాడిపంటలు, దేవత, వంశవృక్షం, బొబ్బిలిరాజా, హిమ్మత్ వాలా, సీతారామయ్య గారి మనవరాలు, ఇలా లెక్కెట్టుకుంటా పోతే మొత్తం 108 సినిమాల షూటింగ్ జరిగింది. కెమెరా తీసుకొచ్చి దీని కింద పెడితే ఫ్రేము దానంతటదే వచ్చేస్తుంది. అంత మహత్యం ఈ చెట్టుది. ఇంకో విషయానికి ఈ చెట్టు కింద ఒక్క షాట్ తీస్తే చాలు సినిమా సూపర్ హిట్టు అన్న సెంటిమెంటు కూడా ఉంది. దర్శకుడు వంశీగారు అయితే ఈ చెట్టు లేకుండా సినిమా తీయరు. రాఘవేంద్రరావు గారు, దాసరి గారు, జంధ్యాల గారు, ఇవివి గారు, ఇలా గొప్ప డైరెక్టర్లందరూ ఈ చెట్టు చుట్టూ తిరిగినవారే. 145 ఏళ్లనాటి సినిమా చెట్టుగా పేరుగాంచిన ఈ చెట్టు వద్ద 108 సినిమాలు చిత్రీకరణ చేశారు. వంశీ దర్శకత్వంలో 18 చిత్రాల షూటింగ్ జరిగింది. 1974లో వచ్చిన పాడిపంటలు చిత్రంలో ఇరుసులేని బండి ఈశ్వరుని బండి పాట నుండి మొదలైన ఈ చెట్టు ప్రస్థానం సీతారామయ్య గారి మనవరాలు సినిమాలో సమయానికి తగు అనే పాట, గోదావరి సినిమాలో ఉప్పొంగేలే గోదావరి లాంటి పాటలు, ఇలా ఒకటేమిటి చెప్పుకుంటూ పోతే వందలాది పాటలు జనాల గుండెల్లో ఇప్పటికీ పదిలంగా ఉన్నాయి. ఎన్నో వరదల్ని తుఫాన్లని తట్టుకుంటూ తరతరాల్ని చూసుకుంటూ పెరిగి మహావృక్షమైన సినిమా చెట్టు ఇక లేదు అనే వార్త నిజంగా బాధాకరం.